హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramesh Pittala. ఇగో మా కొడుకుతోటైతే ఇవాళ కృష్ణాష్టమి కాబట్టి ఫోటోలు దిగిన ఫ్రెండ్స్. అని వీడియోలు తీసిన, వీడియోలు తీసి ఇగో ఫోటోలు వీడియోలు మీకు షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. మీరు కూడా మీ బాబుల్ని ఇలానే కృష్ణుని లెక్క వేషం వేయించి ఈరోజు స్కూల్కి పంపించండి ఫ్రెండ్స్. అలాగే మీ అమ్మాయిలు ఉంటే అమ్మాయిలను గోపికేశం వేయించి పంపించండి ఫ్రెండ్స్. అగో వాళ్ళ అత్తమ్మ మేకప్ వేస్తుంది ఫ్రెండ్స్. ఒక రెండు గంటలు వేసింది వానికి మేకప్. వాళ్ళ మమ్మీ పొద్దున్నే ఐదున్నరకు లేపింది ఫ్రెండ్స్ వాడిని. పాపం ఈరోజు తొందర లేపింది. రోజు ఆరు ఆరున్నరకు లేచేటోడు, పొద్దున్నే లేపింది. స్నానం చేపించి వాళ్ళ అత్తమ్మ మేకప్ వేసింది. ఇక మేము అందరం ఫోటోలు దిగినాం, వీడియోలు తీసుకున్నాం ఫ్రెండ్స్. వీడియోలు తీసుకొని ఇవన్నీ బండి మీద తీసుకొని స్కూల్లో తోలి వచ్చిన ఫ్రెండ్స్. స్కూల్లో తోలి ఈ వీడియో వచ్చిన ఫ్రెండ్స్. మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ వీడియో చేసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, గంట గట్టి కొట్టండి ఫ్రెండ్స్. ఉంటాను.
సరే గిరిజా.
కళ్ళకు
బ్లూ కలర్ వేసుకోవాలి, బ్లూ కలర్.
మళ్ళీ ఎత్తాను సూదివాను రాకేశ్ అన్న అక్క సూదియాను మళ్ళీ ఎత్తాను.
ఏం చేసినావు?
చిన్న చీపురులా
అంటే ఏం చేసినావు?
కొద్దిగా
దాన్ని ఏం చేసింది అది?
ఇగో కట్ చేస్తలేదు మొత్తం.
ఇది వంగుతుందో అదే వంగుతలేదు.
ఆవు.
మంచిగా వచ్చింది.
కాటికి
దిట్టి దింపేయాలి ఇంటికి రాగానే మొత్తం దిట్టి.
కళ్ళకు ఇట్లా ఇట్లా పెట్టు.
ఇట్లా పెట్టుకో సైడ్కు,
అక్కడ లేపో.
ఇటు సైడా అటు సైడా?
ఇట్లా
దిట్టి పెట్టుకోవాలి. ఊదుగా గట్ల గట్ల ఊదినట్టు అనాలి గంతే.
గట్టిగా పట్టుకోవాలి.
ఊదినట్టు అనాలి.
ఇక వాళ్ళు ఊదమంటే ఊరికి ఊదద్దు బల్లె.
ఏంటికి వెనక కానీ
ముందట మంచి కూతురు. అబ్బో ఏడేళ్ళు బాగా వస్తానేమే.
వాళ్ళకి మంచిగా కనబడద్దా?
పెళ్ళి పెళ్లి పిల్ల తయారైతలేదు.
డ్రెస్ కొనుక్కొచ్చిందా?
ఏయ్ పెళ్ళి తయారు కావా? వెనక మైన పెట్టు, వెనక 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 గట్ల ఎక్కువ పెట్టు వెనక.
దూరం పెట్టు. పొట్టు దానికి అన్ని ఇంట్లో ఉన్నదంటే తయారు
అలా సన్నం కానీ బాగా దొడ్డు నడుమ ఒక్క చుక్క రావాలి మీదికి. చెల్లు పిల్లగాని కన్నా ఎక్కువ తయారవుడు. చెంపకు గిడ పెడతావా గిట?
పెట్టారు.
వాళ్ళు ఉంటారు చూడుర్రి, కన్నయ్య వస్తుంది.
ఒకసారి తీసుకొని ఫోటో తీస్తే మంచిగా షర్ట్ గీ షర్ట్లు అన్ని కనబడతాయి గ్రీన్ గా.
ఊదాకు ఊదాకు ఊదాక అట్లా పెట్టుకో.
అందరు చూస్తారు.
మెస్లకు చక్కగా నిలవాడు.
చూస్తే ఎట్లయినా చూస్తాం కాదే, చూస్తానే కదా.
చూడు రాధికలు రాగా ధనుషుని పట్టుకురాలే. ఈ వీడియో చూశారుగా ఫ్రెండ్స్, ఒక లైక్ కొట్టండి ప్లీజ్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.